అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, రాజశేఖర్ కన్నుమూత తీవ్ర దుఃఖంలో కుటుంబం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మల్యాల సిఐ నీలం రవి తెలిపిన వివరాల ప్రకారం పూడూరు గ్రామానికి చెందిన పెద్ది రాజశేఖర్ మద్యానికి బానిసై నిత్యం కుటుంబ సభ్యులను వేధించసాగాడు. ఈ క్రమంలో మంగళవారం రాత్రి మద్యం సేవించి ఇంటికి వచ్చి తల్లిదండ్రులను, భార్యను, పిల్లలను ఇబ్బందులకు గురి చేస్తూ చంపుతానని బెదిరించాడు. దాంతో తల్లి, భార్య అతనిపై దాడి చేసి తీవ్రంగా కొట్టారు. అనంతరం మృతుని బావమరిది కడారి మహేందర్ సహాయంతో బాత్రూంలో వేసి బయట నుండి గడియ పెట్టారు. మరుసటి రోజు ఉదయం చూడగా దెబ్బలకు తాళలేక రాజశేఖర్ మృతి చెందాడు. మృతుని తండ్రి పెద్ది మల్లయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ సందీప్ తెలిపారు. జగిత్యాల జిల్లా కడిమ్యాల మండలం పుడూరు గ్రామంలో దారుణం చేసుకుంది. అయితే ఒక వ్యక్తిని కుటుంబ సభ్యులు తీవ్రంగా కొట్టి హత్య చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, thanks for watching.